నీతి అనుసరించువారలారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా, ఆలకించుడి. మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనము. నీతి అనుసరించువారలారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా, ఆలకించుడి. మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనము. నీతి అనుసరించువారలారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా, ఆలకించుడి. మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనము.